జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ,
జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
హరి ఓం. పద్మకోశ ప్రతీకాశకం హృదయం చేధోముఖం అధో విష్టాంతే నాభ్యముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతే విశ్వసన్నిభం తస్యాంతే సూక్ష్మం తస్య బ్రహ్మ ససేంద్ర సూక్ష్మం పరమం స్వరాట్. పలకండి. రాజాది రాజాయ ప్రసన్న వైరాయ పలకండి. శ్రవణ ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్పూర్వోర్, నమః అంతస్తేజ భూతేషు త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః భువర్భువస్వర ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివో మే అస్తు సదా శివోం.
ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్పూర్వోర్ నమః. అంతస్తే భూతేషు తత్కారస్థం రుద్రస్త్వం విశ్వస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః
ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంత కృతాని చాహ తాని తాని ప్రశ్న ప్రశ్న పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మా పాప సంభవ రాహిమ కాకోరా దివ్యజ్యోతి నమోస్తుతే. సకల దేవేభ్యో దేవతాభ్యో దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణం నమస్కారం సమర్పయామి. దయచేసి
ఓం హిరణ్యవర్ణం
సింహద్వారం మనకి దాతగా వ్యవహరించిన పత్తిపాటి వీరబ్రహ్మాచార్యులు, వీరాచార్య బ్రదర్ అందరికీ తెలుసు. ఆయన అందరి వాడు, అందరి మనిషి, అందరికీ భోజనం పెట్టేవాడు. వారు ఈరోజు దాతగా వ్యవహరించి మనకి దర్వాజా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ చప్పట్లు కొడదాం సార్. అలాగే ఈ కార్యక్రమానికి మన కొలకలూరి శ్రీనివాసరావు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, బాబాయిలు, వాళ్ళ అమ్మ నాన్న, బాబాయిలు, వాళ్ళ బామ్మలు అందరూ కలిసి మనకి గ్రౌండ్ ఫ్లోర్కి పూర్తి గ్రానైట్ ఇచ్చున్నారు. అలాగే ఈ ఫ్లోర్కి కూడా ఇస్తారని హామీ ఇచ్చున్నారు. వారిని కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు చందా ఇచ్చిన ప్రతి ఎంతో మంది సహాయంతో ఈ కార్యక్రమం మనం జరుపుకుంటూ ఉన్నాము.
అది
ఇంత దూరం వచ్చిందంటే అంత మన విశ్వబ్రాహ్మణ హృదయపూర్వక మనస్తత్వంతో, విశాల హృదయంతో అందరూ దాతృత్వంగా మనకు సహాయం చేసినందువల్ల మనం ఈ స్థితికి వచ్చి రేపు మనం నవంబర్ లోపల పూర్తి చేయాలని కోరుకుంటున్నాము, అనుకుంటున్నాము. అలాగే రేపు ఆగస్టులో కూడా ఒక పెళ్లి కార్యక్రమం కూడా పెడతారంటున్నారు. చాలా సంతోషం. ఆ ప్రారంభంతో ముందు ముందు దిగ్విజయంగా జరిగిపోతుందని మనసారా కోరుకుంటూ, మనకి ఇంతకాలం ప్రతి క్షణం ఎప్పుడు మిశ్రా కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని వీక్షించి మంచి చెడ్డ ఇదంతా మోస్ట్ ప్లాన్ చేసి మన తన యొక్క వేద మంత్రాలతోటి మనల్ని ఈ కళ్యాణ మండపాన్ని పులకరింపజేస్తున్నటువంటి శ్రీ బ్రహ్మయ్య సిద్ధాంతి గారికి ఒకసారి చప్పట్లు కొడుతూ వారికి మనస్ఫూర్తిగా ఈరోజు మన కళ్యాణ మండపం తరపున అతనికి మా చిన్న మర్యాద చేసుకోవడానికి చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా, మీరు సీట్లు ఆశీనులు కావాల్సిందిగా మరీ మరీ.
నా పేరు చోడా శ్రీనివాసరావు, నేను విశ్వబ్రాహ్మణ కళ్యాణ అధ్యక్షుడిని. ఈ బ్రహ్మ సిద్ధాంత్ గారు అంతలో మన పూర్వం స్థలం కొనడానికి 1,00,000 రూపాయలు ఇచ్చున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా హృదయంతో మళ్ళీ డయాస్ కానీ ఉన్న 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఆయనకి ఈ కళ్యాణ మండపం ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన సన్మానం చేస్తున్నారు.
మందికి ఉపయోగపడేది అది మంచి ధర్మం. విద్య కానీ లేదా భోజనం కానీ ఒక నీడ కానీ ఒక శుభకార్యం జరగడానికి ఇక్కడ ఎంతో కృషితో మన చోడా శ్రీనివాసరావు గారు, మంచా బాబు, మన సుబ్రహ్మణ్యం గారు మొట్టమొదట కంకణం కట్టుకొని వచ్చి దీన్ని యొక్క రూపానికి తీసుకొచ్చారు. ఆ వెనువెంట మన విశ్వబ్రాహ్మణ సోదరులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కళ్యాణ మండపానికి అంతే సహకరిస్తూ వారి యొక్క శ్రమని, ధనాన్ని, మంచి ఆలోచనని, ఇది ప్రధానమైంది. ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా ఇది బాగా అభివృద్ధి జరగాలి అనేటువంటి యొక్క మంచి మనసుతోటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనబట్టి ఇంతవరకు ఈ కార్యక్రమం బాగా అత్యున్నత స్థానానికి ఎదుగుతూ ఉంది, ఇంకా ఎదుగుతుంది కూడా. దీంట్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మళ్ళీ మనవాళ్ళు మన యొక్క లక్ష్మయ్య గారు కానీ, మన శ్రీనివాసు సుతారం శ్రీనివాసు కానీ, వీళ్ళు అంటే నామకా వాస్తే పేర్లు అంటే కొంతమంది మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, కానీ వారి వెనక ఇంకా చాలామంది ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే వారికి వారి యొక్క అందరికీ కూడా నేను ఒక విశ్వకర్మగా, ఒక విశ్వబ్రాహ్మణుడిగా మన విశ్వబ్రాహ్మణులకి మరీ మరీ నేను ప్రార్థిస్తూ వాళ్ళ హృదయపూర్వక ఆశీస్సులు కావాలని, ఈ యొక్క కళ్యాణ మండపం ఇంకా అభివృద్ధి జరగాలని, జరుగుతుందని, స్వామివారి యొక్క అనుగ్రహం దీంట్లో పరిపూర్ణముగా ఉంది కాబట్టి ఈ యొక్క కృషి చేసిన వారందరికీ కూడా నేను ఇప్పుడు డబ్బులు అందరం ఇస్తున్నాం, సహజంగా భగవంతుడి దయ, వాళ్ళు దాతృత్వం చూపిస్తున్నారు, కానీ దాన్ని సద్వినియోగం చేసేవాడే గొప్పవాడు. డబ్బు ఇచ్చేవాడు ఎంత గొప్ప, దానికంటే దాన్ని ఏ విధంగా వెచ్చించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఏ వస్తువు తేవాలి. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే చాలా శ్రమ పడతాం.
ఏది అది మన స్వార్థం, మనకు కావాల్సిన నీడ, మనం అనుభవించేది. ఇది అలాంటిది కాదు, 10 మందికి పంచేది. దీన్ని గురించి ఇంత ఆలోచన, ఇంతటువంటి విషయాలన్నీ తెలుసుకొని దీన్ని పటిష్టంగా 10 కాలాల పాటు అభివృద్ధి చెందాలని, 10 కాలాల పాటు అందరి హృదయాల్లో నిలబడాలని, అందరికీ శుభకార్యాలన్నిటికీ కూడా ఆశ్రమం మన విశ్వబ్రాహ్మణులకి ఇవ్వాలని కోరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కాబట్టి మీకు ధన సహాయం పరిపూర్ణంగా జరుగుతుంది, ఇంకా కూడా జరుగుతుంది. ఇంకా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ సన్మానం చేసినటువంటి వారికి నన్ను గుర్తించి ఈ యొక్క కళ్యాణ మండపంలో ఏ పాయింట్ జరిగినా వాస్తుపరంగా బ్రహ్మంగారిని పిలవండి, బ్రహ్మచారి పిలవండి అనేటువంటి ఒక మాట అందరూ కూడా యావత్తు కూడా ఆయన రావాల్సిందే. నాకు మంచి హృదయపూర్వకమైనటువంటి ఆప్యాయతను కలుగజేస్తున్నారు. వీళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం చేసుకుంటున్నాను.
నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం అనేది ఏర్పాటు చేసి అందులో కొంత రాజకీయ నాయకులు డబ్బు మనకి ఏర్పాటు చేసినందువల్ల ఆ డబ్బు నేను శ్రీనివాసరావు గారు అలాగే మన సుతారణ శ్రీనివాసులు ముగ్గురు ఆధ్వర్యంలో ఆ డబ్బు సంరక్షణలో ఉంచి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించి కళ్యాణ మంటపాన్ని సెకండ్ ఫ్లోర్ స్లాబ్ నుంచి చివరి వరకు మేము ఉంటామని పూర్తిగా నిర్ణయించుకొని మేము ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని పూర్తిగా సహకరిస్తున్నాము. అలాగే మాలో మా సెక్రటరీగా పనిచేస్తున్నట్టు కొలకలూరు శ్రీనివాస్ గారు ఈరోజు కింద గ్రౌండ్ ఫ్లోర్కి పూర్తి గ్రానైట్ ఇచ్చున్నారు. అలాగే ఈ ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇస్తారని మరీ మరీ చెప్పున్నాడు. చాలా సంతోషంగా ఆనందంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి మొన్న కూడా ఇక్కడ చూసుకొని వెళ్ళారు. వాళ్ళందరి తరఫున కీలక పాత్ర వహించిన మన కొలకలూరు శ్రీనివాసరావు గారికి మేము హృదయపూర్వకంగా ఎక్కడ, ఎందుకంటే అది దాదాపు అది 3 లక్షల దాకా అవుతుంది. అది చిన్న వ్యవహారం కాదు. అందువల్ల అతన్ని మేము మనస్ఫూర్తిగా పెద్దలైన చిన్నవాడిని గౌరవించుకోవడం.
ఓం సస్యో జాతం ప్రవచ్చామి సస్యో జాతాయ వై నమో నమః. సస్యో జాతం బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ.
విశ్వబ్రాహ్మణులు మన ఆస్తి అనుకొని మన స్వతహాగా నేను చేయాల్సింది చిన్న సాయం చేశాను. కానీ వీళ్ళు నా యందు దహించి నన్ను సత్కరించిన సోడా శ్రీనివాస్ గారు, రావుల లచ్చయ్య గారు, సుతార్ శ్రీను, మన సంఘం సభ్యులందరికీ నాకు ధన్యవాదాలు.
అందరూ కలిపి ఇంకొద్దిగా ఇవ్వండి మీరు కూడా.
అది.
నా పేరు చోడా శ్రీనివాసరావు, విశ్వబ్రాహ్మణ కళ్యాణ అధ్యక్షుడిని. మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ముందు స్థలం కొనటానికి, నిర్మాణానికి లక్షల రూపాయలు ఇచ్చారు. లక్షలు, 50,000, 25,000 ఇట్లా ఇచ్చారు.
వాళ్ళందరూ మనల్ని ముందుగా ఏం లేనప్పుడు నమ్మి మన విశ్వబ్రాహ్మణులు ఎంతో నమ్మకంతో మనకి ఈ 1,00,000 రూపాయలు, 50,000, 25,000 వాళ్ళ తోచిన విధంగా అందరూ మనకి ఇంత సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా త్వరలో సన్మానం చేయదలుచుకున్నాము. ఎందుకంటే కార్తీక మాసంలో వాళ్ళు చేయలేకపోతున్నాము. అందుకని వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకొని ఈ దాతలందరినీ కూడా సత్కరించి మనం అందరం కూడా విశ్వబ్రాహ్మణుల రుణం తీర్చుకొని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం ఈరోజు ఇంత స్థాయిలో ఉన్నామంటే దాదాపు లక్షలు, దాదాపు 30 లక్షల దాకా స్థలాన్ని కొన్నాము. అలాగే నిర్మాణం కూడా ఎంతో లక్షలు ఇచ్చారు దాదాపు.
3 కోట్లు.
అందుకని ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడు దాతలందరూ కూడా సన్మానించుకొని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో రెండవ సింహద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్తిపాటి వీరబ్రహ్మాచార్యులు గారు దాతగా వ్యవహరించారు. ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు కార్యక్రమంలో మనకు అత్యధిక సహాయం చేస్తూ అడుగడుగునా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి సలహాలు సూచనలు ఇచ్చి కళ్యాణ మండపాన్ని ఒక రూపాన్ని తెచ్చినటువంటి మన వాస్తు సిద్ధాంతి రిమ్స్ గవర్నమెంట్లో ఉద్యోగిగా రిటైర్ అయి అందరి మన్ననలు పొంది పట్టణంలో పల్లెల్లో అంతా ప్రసిద్ధిగాంచినటువంటి మన ఫలితపు బ్రహ్మయాచార్య సిద్ధాంతి గారిని హృదయపూర్వకంగా మేము సన్మానం చేసుకున్నాము. వారు వచ్చిన ప్రతి తదుపరి కూడా ఆయన కంటిన్యూగా ఎలాగే వస్తూ ఉంటాడు. అలాగే ఆయన దాతగా కూడా వ్యవహరిస్తూ డయాస్ కూడా డబ్బులు ఇస్తానని హామీ ఇస్తున్నారు. అందువల్ల వారికి మన కళ్యాణ మండపం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కళ్యాణ మండపం ఫస్ట్ ఫ్లోర్ పెట్టిన దగ్గర నుంచి తర్వాత ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ అప్పుడే కొరవపడినా తర్వాత పనులకి అన్నిటికీ మన విశ్వబ్రాహ్మణ కుటుంబీకులు అనేక మంది ఫోన్లు చేసి మేము పోయి ఇంటింటికి పోయి వారు ఇచ్చిన మొత్తాన్ని విరాళంగా తీసుకొని మేము బలవంతం చేయకుండా వారిని దీనిలో పాలు పంచుకొని భాగస్వామ్యం చేసి మేము ఈ విధంగా కార్యక్రమం రూపొందించాము. అసలు కార్యక్రమం అంతా ఇప్పుడే ఉంది, లోపల అలంకరణే ఎక్కువ వ్యవహారం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరుడు కూడా మీరందరూ గుర్తించి ఈ మంటపానికి వచ్చి మంటపం లేదా పక్కన వారి సలహా తీసుకొని మీకు తోచిన విధంగా ఎలాంటి బలవంతం ఉండదు, మీరు విరాళాలు అందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. అలాగే ఇప్పటి వరకు విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి కుటుంబానికి చీరాలలో వాళ్ళు కూడా ఒక మొన్న వెళ్ళొచ్చాము, ఇచ్చారు, వాళ్ళు విరాళాలు ఇచ్చున్నారు, మళ్ళీ రమ్మన్నారు, ఇంకా 2 సార్లు రమ్మన్నారు వీళ్ళందరూ. అలాగే రేపు కనిగిరి, అలాగే సంతనూతలపాడు కాదు, ఏ ఊరు అద్దంకి, దర్శి మేము విరాళాల కోసం వెళ్ళాలని అక్కడ ఒక ముఖ్యులను తీసుకొని కలుపుకొని విరాళాలను తీసుకొని ఈ కార్యక్రమం అంతా పూర్తిగా ముగిస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇది జాతి గొప్పతనం. ఎందుకంటే ఈరోజు ఒక మాట మీద నిలబడి ఇంతమందిని ఇన్ని లక్షలు, కనీసం ఈరోజు 3 కోట్ల ఆస్తి ఈరోజు విశ్వబ్రాహ్మణ జాతికి మనం సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఇదంతా జాతి గొప్పతనం అని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈరోజు రెండో స్టేర్కి ముఖద్వారం ఇవ్వటం కానీ, అలాగే పల్కలూరు శ్రీనివాసులు గారు కింద స్టేర్కి గ్రానైట్ ఇవ్వటం కానీ, అలాగే పై స్టేర్కి కూడా గ్రానైట్ ఇస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఈరోజు ప్రముఖ వాస్తు సిద్ధాంతి బ్రహ్మయ్య అన్న గారు ఆ డయాస్కి 1 లక్ష రూపాయలు పైనే రెండోసారి, అంతకుముందులో 1 లక్ష రూపాయలు స్థలదాతకి ఇచ్చారు. అలాగే 1 లక్ష రూపాయలు డయాస్కి ఇస్తానని హామీ ఇచ్చున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీరు కూడా ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు మంచి మనసుతో ఇది జాతి గొప్పతనం, జాతి కోసం ఇస్తున్నానని మీరు అనుకొని తలుచుకొని జేజినాయనికి ఇస్తున్నామనే కోరిక తలంచుకొని ఇవ్వాలని అందరినీ మరీ మరీ కోరుతూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
మన పురజనులకి, ఇతర పట్టణాల్లో ఉండేటువంటి మన విశ్వకర్మలు, విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఈ కళ్యాణ మండపం అభివృద్ధికి ఎంతో సహాయపడుతున్నారు. ఇప్పుడు ఇతోధికంగా వారి వారి తగ్గట్టు వారి నిధిలో వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఇంకా ఎక్కువ పని ఉన్నందువలన, లోపల కార్యక్రమాలు, లోపల పనులన్నీ ఉన్నందువలన ఇంకా ఎక్కువ మంది కూడా ఇతోధికంగా సహాయం చేసి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసేదానికి అందరూ సహాయక సహకారాలు అందిస్తారని ఇప్పటి వరకు అందించిన వారికి మరీ మరీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ కళ్యాణ మండపానికి వచ్చి మీరు చూసి, ఇక్కడ పని చూసి తర్వాత మీరు ఇవ్వదలుచుకుంది చేయాల్సిందిగా కోరుచున్నాము. అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.